Hi hello guys, welcome to sarala's styles and vlogs. ఎట్లున్నారు అందరూ? మేమైతే బాగున్నాము అండ్ మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా నా ఛానల్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అండ్ కీసరకైతే వెళ్తున్నాం అనమాట మా ఫ్రెండ్స్, డిగ్రీ ఫ్రెండ్స్తో.
ఇంగో వీళ్ళే కోతులు.
నడు నడుచుకుంటూ కొంచెం ఇట్లా.
ఆ.
అన్నాడు ఇక. హాయ్ ఫ్రెండ్స్, మేము అందరం కీసరగుట్టకు వచ్చాం ఫ్రెండ్స్.
హాయ్ చెప్పే అశ్విన్, హాయ్ చెప్పు. అది ఇచ్చుకుంటుంది లేదు. ఏ నువ్వు నీకు నువ్వు హాయ్ చెప్పుకోరా. అదే
నేనా
అమలు యాడి.
బండి వస్తుంది.
హాయ్ హాయ్
ఫోటో దింపే మంచిగా వస్తుంది అందరినీ. ఫోటో వీడియో చాలు కానీ ఫోటో the.
యాడి హాయ్.
నువ్వు దగ్గర.
మేము ఎక్కడికి వెళ్ళాలని అనుకున్నా మెయిన్గా ఈసీఐఎల్ డిపోకి అయితే వెళ్ళాలి. ఫ్యామిలీ మెంబర్స్ are friends. ఇంకా అక్కడైతే కీసరకి వెళ్ళే బస్ అయితే ఎక్కాము. ఫైనల్గా కీసర గుట్టకు వచ్చాము. ఇక్కడ స్పెషల్ అంటూ ఉంటుందన్నమాట, శివరాత్రి ఫెస్టివల్ ఇక్కడ బాగా జరుపుకుంటారు చాలా మంది. ఎలా అంటే పబ్లిక్ అయితే చాలా వస్తారనమాట. అండ్ ఇంకా బ్యాచిలర్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు క్యాంపియన్ లాగా చేసుకొని. అండ్ ఈ ఫెస్టివల్కి మాత్రం బస్సెస్ కూడా ఫ్రీగా ఇస్తారనమాట, స్పెషల్గా కీసరకి. And two three days before ఇక్కడ వచ్చి స్టే చేస్తారు. అండ్ మీకు ఇక్కడ పక్కకి సైడ్కి ఐరన్ రాడ్ వాల్స్ కనిపిస్తున్నాయి కదా, అవి ఫెస్టివల్స్కే ఇక్కడ ముందే ప్రిపరేషన్ చేస్తున్నారనమాట. అండ్ క్యూ ఉంటుంది కదా, చాలా అంటే చాలా పబ్లిక్ వస్తారు. అండ్ ఇక్కడ స్టెప్స్, సో మనం ఇలా ఇలా వెళ్ళొచ్చు. మనం నడవలేమంటే పక్కకేని వెహికల్స్ వెళ్ళే దారి ఉంటుందన్నమాట. మెయిన్గా ఇప్పుడు మనం యాదగిరి టెంపుల్ ఎలా గుట్టకి ఎలా వెహికల్స్ తోటి ఎలా వెళ్తామో సైడ్కి కూడా అలా ఉంటుందన్నమాట. అది వచ్చేసి లెఫ్ట్, ఇది వచ్చేసి రైట్. మంకీస్ చూసారు ఎన్ని మంకీస్ ఉన్నాయి, చాలా మం చాలా మంకీస్ ఉన్నాయి. బిఫోర్ మేము కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు మాత్రం అసలు ఇన్ని మంకీస్ లేకుండే, అసలు నేను మంకీసే చూడలే. ఆఫ్టర్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత చాలా మంకీస్ ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. మా పిల్లలైతే ఇంకా మంకీస్ చూసి ఎంజాయ్ చేయడమే సరిపోయింది ఆడ. ఇంకా అక్కడ పిల్లలతోటే సరిపోయింది సన్ సందడి, పిల్లలతోటి మంకీస్ తోటి. కాలేజ్ డేస్లో అసలు ఇట్లా లేకుండే, చాలా చేంజ్ అయిపోయింది కీసరగుట్ట. అండ్ కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు కూడా మేము వస్తుండే, ఎంజాయ్ చేసినాం. ఇప్పుడు ఇంకా పెళ్ళి అయిపోయింది, సో పిల్లలు పుట్టారు, ఇంకా ఎంజాయ్ అనేది ఆఫ్ ఆఫ్ ఎంజాయ్ అనేది అయితే మిస్ అవుతాం. అండ్ మెయిన్ ఎంట్రన్స్కి అయితే వచ్చేసాం దేవుడు దేవుడి దేవుడి గుడిలోకి. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. నేను ఒకటి అనుకున్నాను, ఇక్కడన్నా కొంచెం ఉండవు అనుకున్న మంకీస్, కాకపోతే చాలా కింద కింద ప్లేస్ కన్నా ఇంకా పైన దగ్గర అయితే చాలా కోతులు ఉన్నాయి. నాకైతే ఫుల్ భయం వేస్తుంది. అసలు నా పిల్లలు అయితే ఇంత భయపడతలేరు, నేనే భయపడుతున్నా. అక్కడ నా ఫ్రెండ్సే అంటున్నారు నువ్వే పడుతు భయపడుతున్నావు, నీ పిల్లలు అస్సలు భయపడతలేరు అని. చూసారు అసలు ఎన్ని కోతులు ఉన్నాయి అసలు, నాకైతే ఫుల్ భయం వేసింది. అండ్ ఇక్కడ మెయిన్గా కొబ్బరికాయ కొడతారనమాట తీసుకొని. కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే దీపాలు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు కాల్చలేరు. సో ఇక్కడైతే కాలుస్తారనమాట. మెయిన్గా టెంపుల్ వచ్చేసి మీకు అర్థమయ్యే ఉంటుంది, శివయ్య అన్నమాట టెంపుల్ వచ్చేసి, దేవుడు మాత్రం శివయ్య. అండ్ నా ఫ్రెండ్స్ అయితే వీడియో తీ మమ్మల్ని కూడా పెట్టు అన్నట్టు చెప్తున్నారనమాట. అండ్ నా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. మా చిన్నోడు ఎక్కడ తప్పిపోతాడా అని నేను చిన్నోడిని చూసుకోవడమే సరిపోతుంది, వీడియో తీసుకుంటూ అటు ఇటు కదలడం. ఫైనల్గా గుడి లోపలికైతే వచ్చేసాము. అండ్ ఇక్కడ ట్విస్ట్, ఒక చిన్న ట్విస్ట్ అయింది. చాలా రష్ ఉంది. నేను అసలు రష్ ఉండరు అనుకున్నా, కాకపోతే మేము కనుమ రోజు వెళ్ళాము కాబట్టి కనుమ రోజు ఏంటంటే మన తెలుగు సాంప్రదాయం ప్రకారము ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నా లేదా బయట వండుకొని తింటారు కదా, అట్లా కీసరగుట్టకు చాలా మంది వచ్చారనమాట. అండ్ చిన్నోడు ఒక టూ మినిట్స్ కనిపించలేడు అనమాట. సో నాకైతే అసలు నా మైండ్ పని చేయలేదు. అండ్ ఫైనల్ ఫైనల్గా మెయిన్గా శివయ్య దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఆంజనేయుల స్వామి టెంపుల్. ఇక్కడ ఆంజనేయుల స్వామి టెంపుల్కి వెళ్ళి లోపలికి వెళ్ళి సో మొక్కేసుకొని మేమైతే బయటికి వచ్చాము. ఇంకా తిరిగేటి చాలా ఉన్నాయి టెంపుల్స్, చిన్న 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 చిన్నవి. సో ఇంకా పిల్లలతో అస్సలు అవుతలేదని సో మెయిన్ మెయిన్గా దేవుడిని అయితే సో మొక్కేసి అయితే వచ్చేసాం అనమాట. అండ్ ఇటు ఇటు ముంగతికి వెళ్తే ఇంకొక ఆంజనేయుల స్వామి టెంపుల్ ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ చాలా మందికి తెలిసే ఉంటుంది, మొత్తం గుట్టలు అనమాట, చెట్లు అండ్ కొంచెం చెరువు కూడా ఉంటుంది. చెట్లు గుట్టలు, లొకేషన్ మాత్రం సూపర్ ఉంటుంది. చాలా మందికి తెలుసు ఈ టెంపుల్. పిల్లలైతే అస్సలు ఒక్క దగ్గర ఉండలేరు. నాకు ఒక భయం, పిల్లలు కోతులు వచ్చి పిల్లల్ని ఏం చేస్తారు అని నాకు ఇది ఒక ఫుల్ టెన్షన్ అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి హనుమాన్ విగ్రహం అనమాట పెద్దగా. సో నాకు ఫోటో తీయడానికి కొంచెం అటు ఇటు అయింది, కాకపోతే సో ఫైనల్గా అయితే పిల్లలు తీశాను. అండ్ ఇక్కడ అసలు పిల్లలు ఎక్కడ స్టెప్ పైనకైనా పడతారా అటు ఇటు పోతారని ఒక నాకు ఒక టెన్షన్ ఇంటెన్షన్ అయిపోయింది ఆ రోజు అయితే. ఇంకా కొన్ని ఫొటోస్ దిగేసి కొన్ని వీడియోస్ తీసుకొని అండ్ బ్యాక్ సైడ్ అయితే వెళ్ళలేము మేము, ఎందుకంటే పిల్లలు ఉన్నారు. అండ్ లొకేషన్ కూడా కొంచెం డేంజర్గానే ఉంటుంది. డేంజర్ అంటూ ఏముండదు, కాకపోతే చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి సో మనం జాగ్రత్తగా అయితే ఉండాలి. అండ్ ఫైనల్గా దర్శనం చేసుకొని అయితే కిందికైతే వచ్చేసాము. అండ్ మెయిన్ మంచి మంచి ప్లేసెస్ అయితే మీకు అయితే చూపిస్తలేను. సో బ్యాక్ సైడ్ మెయిన్గా చెట్లు, గుట్టలు, లోటస్ ఫ్లవర్స్, లీవ్స్ చాలా మంచిగా కనిపిస్తుంది. సో నేను మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు సో మీకోసం మీకోసం కంపల్సరీ చూపిస్తాను. అండ్ బ్యాక్ సైడ్ అయితే వచ్చేసామన్నమాట. సో దిగేసాము. ఈ ఈ రోడ్ నేను చెప్పాను కదా వెహికల్స్ అని, సో ఆ రోడ్ ఆ రోడ్ నుంచి వెహికల్స్ వెళ్తాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి పార్కింగ్ ఎంట్రన్స్ అనమాట. పార్క్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి పార్క్, పైన టెంపుల్ అండ్ కింద మాత్రము పార్క్. అండ్ ఇక్కడ కూడా టికెట్ తీసుకోవాలన్నమాట.
ఇదైతే బస్లో వెళ్తున్నాం అనమాట. వెళ్ళేటప్పుడైతే తీసాను. అండ్ అక్కడ అప్పట్లో కాలేజ్ డేస్లో మేము కా వెళ్ళినప్పుడు త్రీ రూపీస్ ఉండే ఛార్జ్, ఇప్పుడైతే టెన్ రూపీస్ అయింది. అన్ని రేట్లు కూడా పెరిగిపోయినాయి కదా అలా. సో ఇంకా ఫైనల్గా అయితే బస్ ఎక్కేసాము. అండ్ ప్రసాదం తీసుకొని లడ్డు పులిహోర తీసుకొని బ్యాక్ టు హోమ్ అంటూ వచ్చేస్తున్నాం అనమాట ఇంకా. అండ్ అక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న ఫొటోస్ అయితే క్లిప్స్ తీసుకున్నాము. సో మెయిన్గా ఇక్కడ హనుమాన్ హనుమాన్ విగ్రహం కనిపిస్తుంది కదా, శివరాత్రికి మాత్రం ఇక్కడ ఫోటో తీసుకొని అప్పుడే మీకు అప్పటిదప్పుడే ఫోటో ఇస్తారనమాట.
ఇవన్నీ చిన్న చిన్న ఫొటోస్ అయితే తీసాను, క్లిప్స్ మీకు చూపెట్టాలని చూపిస్తున్నాను. మెయిన్గా దేవుడి విగ్రహం చాలా మందికి తెలుసు.
అండ్ నాది ఇంకొక ముఖ్యంగా ఒక ఇన్ఫర్మేషన్ చెప్తాను. శివరాత్రికి ఎవరైతే వస్తారో రావాలని అనుకుంటున్నారో చిన్న పిల్లలతోటి కొంచెం జాగ్రత్త. ఎందుకంటే మంకీస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. మీకు చూపెట్టాను కదా ముందు ముందు వీడియోలో, చాలా ఉన్నాయి. కొంచెం జాగ్రత్త చూసి ఉండాలి. అట్లీస్ట్ ఫుడ్ కూడా తిననిస్తలేవు అవి. మేమైతే అసలు హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని వచ్చాం ప్రసాదము, పులిహోర లడ్డు. కిందకి వచ్చి తిందామన్నా అసలు కింద కూడా వదులుతలేవు, అంత డేంజర్గా అయిపోయినాయి అసలు. చాలా ఘోరం అయిపోయింది అక్కడైతే. అండ్ కొంచెం జాగ్రత్త అని చెప్తున్నాను ఈసారి పండగకు వచ్చే వాళ్ళకి. ఎంతసేపు ఇలా పిల్లలతోటి ఇంట్లో ఉంటామన్నట్టు అలా సరదాగా అలా వెళ్దామని అనుకొని ఇంకా ఫైనల్గా కీసరకు వచ్చి మేమైతే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఎంజాయ్ అనిపించింది, ఎంజాయ్ అయితే చేసాము. కాకపోతే కొంచెం కోతుల వల్లనే డిస్టర్బెన్స్ అయిపోయినాం. కోతి కూడా ఒక దేవుడే కదా, హనుమాన్ కదా. సో మనం అలా అనుకోవద్దు, కానీ ఏంటంటే కొంచెం చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్త పడాలి అని చెప్తున్నాను. ఫైనల్గా అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి ఛానల్ని. And thank you for watching. Have a nice day. Bye bye.